ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DG Vlogs. ఎలా ఉన్నారు? ఇది మలుగుపాము, మలుగుపాము అంటారు కదా, అది తోమి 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 ఇదిగో ఈ టైప్లోకి వచ్చింది. దీన్ని కూర వండాలి ఇప్పుడు. అంటే కూర వండిన వెంటనే తినరు, ఈరోజు వండితే రేపు తింటారనమాట. అందుకే ఇప్పుడు వండుతున్నాను. వేడి వేడి మీద తింటే రుచి ఉండదు, చల్లారిన తర్వాత అయితే సూపర్ టేస్ట్. ప్రస్తుతానికి ఇదిగో కడిగాను కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తయారు చేసుకొని చూపిస్తా. కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇగో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, పుదీనా సారీ కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆయిలు అంటే వేరుశనగ నూనె, పల్లి నూనె అంటారు కదా అది, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇప్పుడు బాణలి పొయ్యి మీద పెట్టాను, ఆన్ చేద్దాము. స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇది చింతపండు కూడా నానబెట్టుకున్నాను, ఎందుకంటే అది పులుపు ఎక్కువ ఉండాలి, కొంచెము నీచు వాసన రాకుండా. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న మసాలా అనమాట, ధనియాలు, జీలకర్ర, కొంచెము సోంపు, మళ్ళీ 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ. ఓకే, ఇప్పుడు అది కాలింది కదా, ఆయిల్ పోదాము. ఆయిల్ కొంచెం ఎక్కువే పోసానండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటేనే ఈ చేపకి ఈ కూరకి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కాగిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసాను కదా, ఇవి ఉడుకుతూ ఉంటాయి, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. దీంట్లోనే కరివేపాకు వేసేద్దాము. ఇప్పుడు కొంచెము పసుపు వేద్దాము. చూసారుగా, పసుపు వేసాను. ఓకే, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అంటే 1.5 స్పూను. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కారం వేసుకుందాం. అంటే మనం ఎంత స్పైసీ తింటామో దాన్ని బట్టి మనకి స్పైసీకి సరిపడగా కారం వేసుకోవాలి. నేను ఎక్కువే తింటాను. ఓకే, నేను ఎక్కువే తింటాను కాక ఎక్కువ వేసుకుంటున్నాను. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఎవరు ఎంత మంట తింటారో కారము దాన్ని బట్టి వేసుకోండి. ఓకే, అంటే ఉల్లిపాయ తగిలితే టేస్ట్ బాగోదు, అందుకని కొంచెం వాటర్ వేద్దాము. ఉల్లిపాయ మగ్గుతుంది కదా అందుకు కొంచెంసేపు మగ్గనిద్దాం. అలాగా చూసారు కదా, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు చింతపండు పులిపేసేద్దాము. చింతపండు పులిపేసి బాగా మరగనివ్వాలి చింతపండు పులుపు. ఓకే, చింతపండు పులుపు వేస్తున్నాను. అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను, ఎందుకంటే బాగా ఉడకాలి కదా. అది ఇప్పుడు దాన్ని అలా ఉడకనిద్దాం. ఉడుకుతుంది కదా, ఇలా బాగా మసలాలి. మసిలేటప్పుడే చేప ముక్కలు వేద్దాము. చేప ముక్కలు వేసి ఇక దాన్ని అట్లాగా ఉడకనివ్వాలి బాగానే. చేప ముక్కలు వేస్తాను ఇప్పుడే. ముక్కలు వేసాను. ముక్కలు వేసిన తర్వాత అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటారు కదా, ఉప్పు ఇప్పుడు వేయాలి. ఉప్పు ముక్కలకి బాగా పడుతుంది. చక్కగా ఉప్పుతో ఉడికితే ముక్క రుచిగా ఉంటుంది. సరిపడగా వేయాలి, మరి ఎక్కువైనా బాగోదు కదండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఉడకనివ్వాలి. ఎంత బాగా ఉడికితే అంత రుచి బాగుంటుంది. దగ్గరకు పడాలి. లాస్ట్లోను కొత్తిమీర వేద్దాము. ఇంకో ఒకసారి ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. ఒకసారి ఉడికిన తర్వాత అప్పుడు మసాలా వేసి కొత్తిమీర వేద్దాం. ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లోనూ గరం మసాలా వేద్దాము. దంచి పెట్టుకున్న గరం మసాలా. ఓకే, అలా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత చాలాసేపు ఉడకాలి, ఇంకా అప్పుడే అవదు. చూసారుగా దగ్గరికి అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లుకుంటామే. కొత్తిమీర చల్లేసుకున్నానుగా. ఇంక ఈ రోజు అయితే తినడానికి ఉండదండి ఇది, ఎందుకంటే ఈ రోజు తింటే బాగోదు, మామూలుగానే ఉంటుంది. అయితే యాక్చువల్గా ఈ కూరని రేపే తినాలి. చూసారుగా, రెడీ అయిపోయింది కూర. ఇంకా దీన్ని తినటమే. చల్లారినాక రేపు పొద్దున్న తినాలి. ఇది ఎప్పుడు మలుగుబాము కూర అంటే రాత్రి వండుకొని ఉదయం తినాలన్నమాట. అయితే నెక్స్ట్ డే తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. చూసారు కండి, ఇది మా కర్రీ. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టండి. బాయ్.